Brahmasutram ఛానల్కు స్వాగతం. ఈరోజు మీరు ఈ వీడియోను చూడటం ఆదృచ్ఛికం కాదు. ఈ క్షణం నుంచే మీ జీవితంలో మార్పు మొదలవబోతోంది. గ్రహగతులు, దైవ సంకేతాలు, అదృష్టశక్తులు అన్నీ ఒకే దిశగా మీకోసం పనిచేస్తున్న అరుదైన సమయమిది. మీరు ఎదురుచూస్తున్న సమాధానాలు, మీరు కోరుకుంటున్న స్థిరత్వం, మీరు ఆశిస్తున్న విజయం ఇవన్నీ ఈ 4 రోజుల్లో మీకు దగ్గరవుతాయి. ధనస్సు రాశివారు, మీరు పడిన కష్టాలు, మీరు చేసిన త్యాగాలు, మీరు మౌనంగా భరించిన బాధలు అన్నీ దైవానికి తెలుసు. ఇప్పుడు వాటికి ఫలితమిచ్చే సమయం వచ్చింది. ఈ రాశిఫలాలు మీ భవిష్యత్తుకు దారిచూపే సంకేతాల్లా పనిచేస్తాయి. ఏ రోజు ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ రోజు జాగ్రత్తగా ఉండాలి, ఏ రోజు అదృష్టం మీ వెంటే నడుస్తుందో ప్రతి విషయం స్పష్టంగా చెప్పబోతున్నాం. ఈ వీడియో ప్రారంభమయ్యే ముందు ఒక చిన్న ప్రార్థన. మీ మనసులో నుంచి భక్తితో ఇప్పుడే కామెంట్ చేయండి, వినాయకాయ నమః. ఈ ఒక్క నామస్మరణ మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగించి కొత్త ఆరంభాలకు మార్గం తెరుస్తుంది. ఈ వీడియో మీకు చివరి వరకు ఉపయోగపడాలంటే ఇప్పుడే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, ధనస్సు రాశి వారికి షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన, ఖచ్చితమైన రాశిఫలాల కోసం brahmasutram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏకాగ్రతతో, విశ్వాసంతో ధనస్సు రాశి వారి జీవితాన్ని మార్చే శక్తివంతమైన రాశిఫలాల్లోకి ప్రవేశిద్దాం. జనవరి 21 బుధవారం ధనస్సు రాశివారికి గ్రహశక్తుల మేల్కొలుపు, అంకె 3 ప్రభావం. ధనస్సు రాశివారు, జనవరి 21 బుధవారం మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీపై అత్యంత ప్రభావం చూపించే శక్తి అంకె 3. ఈ అంకె గురుగ్రహానికి సంబంధించినది కావడం వల్ల మీ ఆలోచనా విధానంలో, మాటల్లో, నిర్ణయాల్లో స్పష్టత కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మీ మనస్సులో ఉన్న సందేహాలు, అయోమయాలు ఈ రోజు ఒక్కసారిగా తొలగిపోతాయి. మీరు ఏ దిశలో వెళ్లాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో మీ అంతర్మనం స్పష్టంగా సూచిస్తుంది. ముఖ్యంగా చదువు, బోధన, కన్సల్టింగ్, సలహాలిచ్చే రంగాల్లో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన ఒక వాక్యం, మీరిచ్చిన ఒక సలహా ఎదుటివారి జీవితంలో మార్పుకు కారణమయ్యే అవకాశముంది. ఆఫీసులో ఉన్నవారికి అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. మీరు చాలా రోజులుగా చెప్పాలని అనుకున్న విషయం ఈరోజు చెప్పగలుగుతారు. అది సకారాత్మక ఫలితాన్నే ఇస్తుంది. వ్యాపారస్తులకు క్లయింట్లతో చర్చలు అనుకూలంగా సాగుతాయి. నిలిచిపోయిన ఒక డీల్ మళ్లీ ముందుకు కదులుతుంది. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చేసే పనులు ప్రత్యేకంగా ఫలిస్తాయి. కుటుంబపరంగా కూడా ఈరోజు మానసికంగా ఊరటనిచ్చే రోజు. తల్లిదండ్రులతో గాని పెద్దలతో గాని జరిగిన ఒక సంభాషణ మీకు ధైర్యాన్నిస్తుంది. గతంలో మీపై వచ్చిన విమర్శలు, అపోహలు ఈరోజు క్రమంగా తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు న్యాయంగా ఉన్నానని నిరూపించే పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. చాలామంది ధనస్సు రాశివారు ఈరోజు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. అది ఉద్యోగ మార్పు కావచ్చు, చదువుకు సంబంధించిన నిర్ణయం కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినది కావచ్చు.
ఆర్థికంగా ఈరోజు పెద్ద లాభం కాకపోయినా భవిష్యత్తుకు పునాది వేసే రోజిది. మీరు చేసే ఒక చిన్న పొదుపు, ఒక చిన్న పెట్టుబడి రాబోయే రోజుల్లో మంచి ఫలితాన్నిస్తుంది. అనవసర ఖర్చులు తగ్గించాలనే ఆలోచన మీలో మొదలవుతుంది. అప్పులిచ్చిన వారికి ఈ రోజు గుర్తు చేస్తే సకారాత్మక స్పందన వస్తుంది. మీ కష్టం వృధా కాలేదని మీకు అనిపించే రోజిది. ఆధ్యాత్మికంగా కూడా ఈ రోజు మీకు చాలా మంచిది. గురుగ్రహశక్తి బలంగా పనిచేయడం వల్ల దేవాలయ దర్శనం, మంత్రజపం, ధ్యానం వంటి వాటిపై ఆసక్తి పెరుగుతుంది. మీరు ప్రశాంతంగా కూర్చుని మీ జీవితాన్ని ఒక్కసారి ఆలోచిస్తే గతంలో చేసిన కొన్ని తప్పుల నుంచి మీరు ఎంత నేర్చుకున్నారో మీకే అర్థమవుతుంది. ఈ రోజు మీ జీవితానికి ఒక మానసిక మలుపు ఇచ్చే రోజు అని చెప్పవచ్చు.
జనవరి 22 గురువారం ధనస్సు రాశివారి అదృష్ట ద్వారాలు తెరుచుకునే రోజు. అంకె 5 ప్రభావం బలంగా ఉంటుంది. ధనస్సు రాశివారు జనవరి 22 గురువారం మీ జీవితంలో చాలా కీలకమైన రోజు. ఈ రోజు మీపై అంకె 5 ప్రభావం బలంగా ఉంటుంది. అంకె 5 మార్పులకు, చలనం, కొత్త అవకాశాలకు సంకేతం. గత కొన్ని రోజులుగా మీరు ఒకే స్థితిలో నిలిచిపోయినట్లు అనిపిస్తే ఈ రోజు నుంచి ఆ స్థితి పూర్తిగా మారుతుంది. మీరు ముందుకు సాగడానికి అవసరమైన మార్గం కనిపిస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతున్న భావన కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా ముఖ్యమైన సమాచారం అందుతుంది. అది ట్రాన్స్ఫర్, ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలకు సంబంధించినది కావచ్చు. మొదట కొంచెం భయం కలిగించినా లోతుగా ఆలోచిస్తే అది మీ ఎదుగుదలకు ఎంత అవసరమో అర్థమవుతుంది. మీలో దాగి ఉన్న ప్రతిభను బయటకు తీసుకురావడానికి ఈరోజు గ్రహాలు సహకరిస్తాయి. వ్యాపారస్తులకు కొత్త మార్కెట్, కొత్త కస్టమర్ లేదా కొత్త ఆలోచన రూపంలో అవకాశం కనిపిస్తుంది. ఈ రోజున వచ్చిన ఆలోచనను నిర్లక్ష్యం చేయకండి. అదే మీ భవిష్యత్తు మార్గాన్ని నిర్దేశించవచ్చు. ఆర్థికంగా ఈరోజు శుభసూచనలు కనిపిస్తాయి. నిలిచిపోయిన డబ్బు రావడానికి మార్గాలు తెరుచుకుంటాయి. బ్యాంక్, లోన్, ప్రభుత్వ పనులు వంటి వాటిలో ఆలస్యం తగ్గుతుంది. మీరు గతంలో చేసిన ఒక ప్రయత్నం ఫలించబోతున్న సంకేతాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత వచ్చిన సమాచారం మీ మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు ఖర్చు చేసిన డబ్బు వృధా కాదని, అది అవసరానికే ఉపయోగపడుతుందని మీరు భావిస్తారు. కుటుంబ జీవితం ఈరోజు మరింత సానుకూలంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి కూర్చుని మాట్లాడే అవకాశం లభిస్తుంది. ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చ జరిగి స్పష్టత వస్తుంది. వివాహం కాని వారికి సంబంధాలు కదిలే సూచనలు ఉన్నాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారికి పరస్పర అవగాహన పెరుగుతుంది. చిన్న విభేదాలు ఉన్నా అవి పెద్ద సమస్యగా మారకుండా పరిష్కారమవుతాయి. ఆధ్యాత్మికంగా గురువారం ధనస్సు రాశి వారికి అత్యంత పవిత్రమైన రోజు. గురుగ్రహ అనుగ్రహం ఈరోజు స్పష్టంగా అనుభూతి అవుతుంది. మీరు ఏ పని ప్రారంభించినా గురువును స్మరించుకుంటే అది సాఫీగా సాగుతుంది. జీవితంలో ఎందుకు కొన్ని కష్టాలు వచ్చాయో, వాటి వెనక ఉన్న అర్థమేమిటో మీకు స్పష్టంగా అర్థమయ్యే రోజు ఇది. మీలో విశ్వాసం పెరుగుతుంది, భవిష్యత్తుపై నమ్మకం బలోపేతమవుతుంది.
మొత్తంగా చెప్పాలంటే జనవరి 22 గురువారం ధనస్సు రాశి వారి జీవితంలో అవకాశాల తలుపులు తెరుచుకునే రోజు. మీరు ధైర్యంగా ముందడుగు వేస్తే గ్రహాలు మీకు సంపూర్ణంగా సహకరిస్తాయి. ఈరోజు మీరు వేసిన అడుగు రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లే శక్తి కలిగి ఉంటుంది. జనవరి 23 శుక్రవారం ధనస్సు రాశివారి సంబంధాలు, సుఖసంతోషాలు, అంకె 6 ప్రభావం. ధనస్సు రాశివారు జనవరి 23 శుక్రవారం మీ జీవితంలో అత్యంత ప్రభావం చూపించే శక్తి అంకె 6. ఈ అంకె శుక్రగ్రహానికి సంబంధించినది కావడం వల్ల ప్రేమ, కుటుంబం, సౌఖ్యం, అందం వంటి అంశాలు బలంగా పనిచేస్తాయి. గత కొన్ని రోజులుగా మీరు బాధ్యతలతో, ఆలోచనలతో బాగా అలసిపోయి ఉంటే ఈరోజు మీ మనస్సుకు కొంత విశ్రాంతి లభిస్తుంది. మీకు నచ్చిన పనులు చేయాలనే కోరిక పెరుగుతుంది. జీవితాన్ని ఆస్వాదించాలనే భావన కలుగుతుంది. కుటుంబ జీవితం ఈరోజు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇంట్లోని వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. తల్లిదండ్రులు, జీవిత భాగ్యస్వామి లేదా పిల్లలతో గడిపిన సమయం మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. గతంలో చిన్న చిన్న కారణాల వల్ల ఏర్పడిన దూరాలు, అపార్థాలు ఈరోజు మాటల ద్వారా తొలగిపోతాయి. మీరు చెప్పిన మాటలు ఎదుటివారి హృదయాన్ని తాకుతాయి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఉన్నవారికి పరస్పర అవగాహన పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం బలోపేతమవుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. మీ భావాలను స్పష్టంగా చెప్పడానికి ఇది సరైన సమయం. ప్రేమలో ఉన్నవారికి భవిష్యత్తు గురించి చర్చలు జరుగుతాయి. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. పెళ్లి కాని వారికి అనుకూలమైన సంబంధాల ప్రస్తావన వస్తుంది. కుటుంబ సభ్యుల అంగీకారం లభించే సూచనలు కూడా ఉన్నాయి. అయితే తొందరపడకుండా ప్రతి విషయాన్ని ప్రశాంతంగా ఆలోచించడం చాలా అవసరం. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు కొంచెం పెరిగే అవకాశముంది. అయితే అవి సుఖ సంతోషాలకు, కుటుంబ అవసరాలకు సంబంధించిన ఖర్చులే కావడం వల్ల మనస్సుకు సంతృప్తినే ఇస్తాయి. ఇల్లు, వాహనం, గృహాపకరణాలు లేదా అలంకరణ వస్తువుల కొనుగోళ్లపై ఆసక్తి పెరుగుతుంది. ఈరోజు చేసిన ఖర్చు వృధా కాదని, అది మీ జీవన నాణ్యతను మెరుగుపరుస్తుందని మీరు భావిస్తారు. అయినా కూడా అవసరం లేని విలాసాలకు దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగస్తులకు ఈరోజు పని ఒత్తిడి కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది. సహజోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ పనిని గుర్తించి ప్రశంసించే పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు కస్టమర్లతో సంబంధాలు బలపడతాయి. పాత కస్టమర్ ద్వారా కొత్త అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా అందం, ఫ్యాషన్, కళలు, డిజైన్, వినోద రంగాలకు సంబంధించిన వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఈ రోజు మీ మనస్సు సౌందర్యం వైపు మొగ్గు చూపుతుంది. దేవాలయ దర్శనం, భక్తి సంగీతం, సాత్విక ఆలోచనలు మీకు ప్రశాంతతను ఇస్తాయి. మీ జీవితంలో ఉన్న మంచి విషయాలను గుర్తు చేసుకునే రోజు ఇది. కృతజ్ఞత భావం పెరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే జనవరి 23 శుక్రవారం ధనస్సు రాశివారి సంబంధాలను మళ్లీ బలపరిచే, జీవితంలో ఆనందాన్ని గుర్తుచేసే రోజు.
జనవరి 24 శనివారం ధనస్సు రాశి వారికి పరీక్షలు, సహనం, శని ప్రభావం మరియు అంకె 8 శక్తి.
ధనుసు రాశివారు జనవరి 24 శనివారం కొంచెం జాగ్రత్త అవసరమైన రోజు. ఈరోజు మీపై అంకె 8 మరియు శనిగ్రహ ప్రభావం బలంగా పనిచేస్తాయి. శని ఎప్పుడూ శిక్షించడానికి కాదు, మనకు నేర్పించడానికి వస్తాడు. ఈరోజు మీ జీవితంలో కొన్ని విషయాలు ఆలస్యంగా జరిగే అవకాశం ఉంది. మీరు అనుకున్న వేగంలో పనులు పూర్తి కాకపోవచ్చు. కానీ దీనిని అడ్డంకిగా కాకుండా ఒక పాఠంగా తీసుకుంటే రాబోయే రోజుల్లో మీరు మరింత బలంగా ఎదుగుతారు. ఉద్యోగ జీవితంలో ఈరోజు సహనం చాలా అవసరం. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చిన్న మాట కూడా పెద్ద అర్థం తీసుకునే పరిస్థితులు ఉండొచ్చు. మీరు నిజాయితీగా ఉన్నా మీ పనితీరును నిరూపించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. అయితే భయపడాల్సిన అవసరం లేదు. శని ప్రభావం నెమ్మదిగా అయినా న్యాయాన్ని చేస్తుంది. మీరు చేసిన కష్టం వృధా కాదని కొద్ది రోజుల్లోనే ఫలితాలు వస్తాయి. వ్యాపారస్తులకు ఈరోజు కొంచెం ఒత్తిడి ఉండొచ్చు. డబ్బు రావడంలో ఆలస్యం, కస్టమర్ల నుంచి సమాధానం ఆలస్యం వంటి పరిస్థితులు ఎదురవుతాయి. కానీ ఇవి తాత్కాలికమే. ఈరోజు మీరు ఆవేశంతో తీసుకున్న నిర్ణయం నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని రెండుసార్లు ఆలోచించి ముందుకు వెళ్లడం చాలా ముఖ్యం. పాత బాకీలు వసూలు కావడానికి ప్రయత్నాలు చేయవచ్చు, కానీ బలవంతం వద్దు. ఆర్థికంగా ఈరోజు ఖర్చులపై నియంత్రణ అవసరం. అనుకోని ఖర్చులు రావచ్చు. వాహనం, ఆరోగ్యం లేదా ఇంటికి సంబంధించిన చిన్న సమస్యలపై ఖర్చు చేయాల్సి రావచ్చు. అయితే ఇవి భవిష్యత్తులో పెద్ద నష్టాన్ని నివారించడానికి ఉపయోగపడతాయి. ఈరోజు పొదుపు గురించి గంభీరంగా ఆలోచించే రోజు. మీ ఆర్థిక వ్యవస్థను మళ్లీ సరిచేసుకోవాలనే భావన మీలో బలపడుతుంది. కుటుంబ జీవితంలో ఈరోజు కొంచెం మౌనం అవసరం. ప్రతి విషయంపై స్పందించకుండా కొన్ని విషయాలను వదిలేయడం నేర్చుకోవాలి. పెద్దల మాటలను గౌరవించడం వల్ల పరిస్థితులు సాఫీగా మారతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై దృష్టి పెట్టడం మంచిది. కుటుంబంలో మీ బాధ్యతలు పెరిగినట్లు అనిపించవచ్చు, కానీ అదే మీ బలాన్ని పెంచే పరీక్ష. ఆధ్యాత్మికంగా శనివారం చాలా ముఖ్యమైన రోజు. శనిని భయపడకుండా అర్థం చేసుకుంటే ఆయన మీకు గొప్ప ఆశీర్వాదాలను ఇస్తాడు. ఈరోజు చేసిన దానం, సేవ, ప్రార్థన మీ జీవితంలోని అడ్డంకులను నెమ్మదిగా తొలగిస్తుంది. మీ గతకర్మల ఫలితాలు ఈరోజు కొంతవరకు అనుభూతి అవుతాయి, కానీ అవి మీకు కూల్చడానికి కాదు, మళ్లీ సరైన దారిలో నిలబెట్టడానికి. మొత్తంగా చెప్పాలంటే జనవరి 24 శనివారం ధనస్సు రాశి వారికి సహనం, బాధ్యత, క్రమశిక్షణను నేర్పించే రోజు. ఈరోజు మీరు చూపిన ధైర్యం, మౌనం, న్యాయం రాబోయే రోజుల్లో మీకు గొప్ప ఫలితాలను అందిస్తాయి. శని పరీక్షించిన వారినే ఉన్నత స్థాయికి తీసుకెళ్తాడు అనే విషయం ఈరోజు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఉద్యోగం, వ్యాపారం, కెరియర్ దిశ. ధనస్సు రాశి వారికి కొత్త బాధ్యతలు, అంకె 1 ప్రభావం.
ధనస్సు రాశివారు ఈ 4 రోజుల కాలంలో మీ ఉద్యోగం, వ్యాపారం, కెరియర్కు సంబంధించిన అంశాలు చాలా కీలకంగా మారుతున్నాయి. ముఖ్యంగా అంకె 1 ప్రభావం మీలో నాయకత్వ లక్షణాలను మేల్కొలుపుతుంది. మీరు సాధారణంగా ముందుకు నడిపించే స్వభావం కలవారే అయినా ఈ సమయంలో అది మరింత బలంగా బయటపడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీకే కాదు, మీతో పాటు పనిచేసే వారికి కూడా మార్గదర్శకంగా మారతాయి. ఆఫీసులో ఉన్నవారికి బాధ్యతలు పెరుగుతాయి. మొదట అవి భారంగా అనిపించినా కొద్ది రోజుల్లోనే అవే మీ ఎదుగుదలకు కారణమవుతాయని మీకే అర్థమవుతుంది. ఉద్యోగస్తులకు ఈ కాలంలో అధికారుల నుంచి ప్రత్యేకమైన గమనింపు లభిస్తుంది. మీరు గతంలో చేసిన కృషి ఇప్పుడు గుర్తింపు పొందే దశకు చేరుతుంది. కొన్ని సందర్భాల్లో అదనపు పని చేయాల్సి రావచ్చు, ఆలస్యంగా ఇంటికి చేరే పరిస్థితులు ఉండొచ్చు. కానీ ఇవి తాత్కాలికమే. మీరు చూపిన అంకితభావం భవిష్యత్తులో ప్రమోషన్ లేదా జీతవృద్ధికి బలమైన ఆధారంగా మారుతుంది. కొత్త ప్రాజెక్టులు లేదా కొత్త బాధ్యతలు అప్పగించబడే అవకాశం ఉంది. ఈ సమయంలో భయపడకుండా ముందుకు వెళ్తే మీలోని ప్రతిభ పూర్తిగా బయటకు వస్తుంది. ఉద్యోగం మార్పు గురించి ఆలోచిస్తున్న ధనస్సురాశి వారికి ఈ కాలం స్పష్టత ఇచ్చే సమయం. ఇప్పుడే మార్పు చేయాలా లేదా కొంతకాలం వేచి చూడాలా అనే సందేహం ఉంటే ఈ రోజుల్లో వచ్చే సమాచారం చాలా కీలకం. ఎవరిచ్చే సలహాను పూర్తిగా నమ్మకండి, మీ అంతర్మనస్సు చెప్పేదానికే ప్రాధాన్యం ఇవ్వండి. తొరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని కోణాల్లో ఆలోచించడం అవసరం. సరైన సమయం వచ్చినప్పుడు మార్పు తప్పకుండా మీకు అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ కాలం కొంత సవాళ్లతో కూడుకున్నప్పటికీ అవకాశాలు కూడా అంతే స్థాయిలో ఉంటాయి. కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు మీ మనసులో మెదులుతాయి. పాత పద్ధతులను మార్చి కొత్త విధానాలను అమలు చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ సమయంలో సరైన ప్రణాళికతో ముందుకు వెళ్తే వ్యాపారం స్థిరంగా ఎదుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో మాటల్లో స్పష్టత పాటించాలి. చిన్న అపోహ కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయం రాతపూర్వకంగా ఉంచాలి. స్వయం ఉపాధి, ఫ్రీలాన్స్, కన్సల్టింగ్, ట్రైనింగ్, బోధనా వంటి రంగాల్లో ఉన్న ధనస్సు రాశి వారికి ఈ కాలం మంచి అవకాశాలు తీసుకువస్తుంది. మీ అనుభవానికి, జ్ఞానానికి డిమాండ్ పెరుగుతుంది. మీరు గతంలో నేర్చుకున్నది ఇప్పుడు ఉపయోగపడే దశకు వస్తుంది. కొందరికి విదేశీ సంబంధిత అవకాశాలు లేదా దూర ప్రాంతాల నుంచి పనులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది మీ జీవిత దిశనే మార్చే అవకాశం కలిగి ఉంది.
ఆర్థిక స్థితి, ఆదాయం, పొదుపు. ధనస్సు రాశి వారికి స్థిరత్వం వైపు ప్రయాణం, అంకె 4 ప్రభావం. ధనస్సు రాశివారు ఈ 4 రోజుల కాలంలో మీ ఆర్థిక స్థితి నెమ్మదిగా గాని స్థిరంగా మారే సూచనలు ఉన్నాయి. అంకె 4 ప్రభావం మీకు క్రమశిక్షణ, పద్ధతి, స్థిరత్వాన్ని నేర్పిస్తుంది. గతంలో డబ్బు చేతిలో నిలవడం లేదని అనిపించిన వారికి ఇప్పుడు పరిస్థితులు మారతాయి. మీ ఖర్చులపై మీరు అవగాహన పెంచుకుంటారు. అవసరం లేని ఖర్చులను తగ్గించుకోవాలనే భావన మీలో బలపడుతుంది. ఇది భవిష్యత్తుకు చాలా మంచిది.
ఆదాయపరంగా పెద్ద మార్పు ఒక్కసారిగా కనిపించకపోయినా నెమ్మదిగా పెరుగుదల ఉంటుంది. చిన్న చిన్న వనరుల నుంచి వచ్చే ఆదాయం కూడా మీకు విలువైనదిగా అనిపిస్తుంది. మీరు గతంలో చేసిన ఒక పెట్టుబడి లేదా పొదుపు ఇప్పుడు గుర్తుకు వస్తుంది. దానివల్ల మీకు కొంత ఊరట లభిస్తుంది. ఈ కాలంలో డబ్బు విషయాల్లో తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా అప్పులు తీసుకోవడం లేదా పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం విషయంలో జాగ్రత్త అవసరం. బ్యాంకు, లోను, ఇన్సూరెన్స్, ప్రభుత్వ పథకాలకు సంబంధించిన విషయాల్లో స్పష్టత వస్తుంది. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్న ఒక ఆర్థిక విషయం ఈ సమయంలో కదలిక చూపుతుంది. డాక్యుమెంట్లు సరిగా ఉన్నాయా లేదా ఒకసారి పరిశీలించుకోవడం మంచిది. మీరు క్రమపద్ధతిలో ఉంటే అధికారులు కూడా మీకు సహకరించే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ సమయంలో మీరు చేసే చిన్న తప్పు కూడా ఆలస్యానికి కారణం కావచ్చు, కాబట్టి జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు ఈ కాలంలో నగదు ప్రవాహం కొంత మందగించినట్లు అనిపించవచ్చు. కానీ ఇది శాశ్వతమైన సమస్య కాదు. మీరు డబ్బును ఎక్కడ ఖర్చు చేస్తున్నారు, ఎక్కడ లాభం వస్తోంది అనే విషయాన్ని స్పష్టంగా గమనిస్తే అనవసర నష్టాలను తగ్గించుకోవచ్చు. పాత బాకీలు వసూలు చేసుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ ఓర్పుతో వ్యవహరించాలి. ఆవేశంతో మాట్లాడితే పరిస్థితి చేదుగా మారే అవకాశముంటుంది. పొదుపు విషయంలో ఈ కాలం చాలా ముఖ్యమైనది. మీరు ఇప్పటివరకు పొదుపును నిర్లక్ష్యం చేసి ఉంటే ఇప్పుడు దాని విలువ అర్థమవుతుంది. చిన్న మొత్తమైనా సరే క్రమంగా పొదుపు చేయడం మొదలు పెడితే భవిష్యత్తులో అది పెద్ద రక్షణగా మారుతుంది. బంగారం, భూమి, దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచనలు మొదలవుతాయి. అయితే ఇప్పుడే తొందరపడి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా సమాచారం సేకరించండి. కుటుంబ ఆర్థిక బాధ్యతలు ఈ కాలంలో కొంచెం పెరుగుతాయి. ఇంటికి సంబంధించిన ఖర్చులు, పిల్లల చదువు లేదా పెద్దల ఆరోగ్యానికి సంబంధించిన వ్యయాలు రావచ్చు. కానీ ఇవి అవసరమైన ఖర్చులే కావడం వల్ల మీరు బాధపడరు. మీరు బాధ్యతగా వ్యవహరిస్తే కుటుంబ సభ్యుల నుంచి గౌరవం పెరుగుతుంది. డబ్బు విషయంలో పారదర్శకత పాటిస్తే కుటుంబంలో శాంతి నిలుస్తుంది. కుటుంబ జీవితం, సంబంధాలు, భావోద్వేగ సమతుల్యత. ధనస్సు రాశివారికి అంకె 2 ప్రభావం. ధనస్సు రాశివారు ఈ 4 రోజుల కాలంలో మీ కుటుంబ జీవితం మరియు వ్యక్తిగత సంబంధాలు చాలా ముఖ్యమైన మలుపు తిరిగే దశలో ఉన్నాయి. అంకె 2 ప్రభావం మీలోని భావోద్వేగాలను మేల్కొలుపుతుంది. సాధారణంగా మీరు మీ బాధలను లోపలే దాచుకుని బయటకు ఎక్కువగా చూపని స్వభావం కలవారు. కానీ ఈ సమయంలో మీ మనస్సులో ఉన్న మాటలు బయటకు చెప్పాలని కోరిక పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడాలని, మీ మనస్సులో ఉన్నది పంచుకోవాలని అనిపిస్తుంది. ఇది మీకు మాత్రమే కాదు, మీ కుటుంబానికి చాలా అవసరమైన దశగా మారుతుంది.
ఇంట్లో ఉన్న పెద్దలతో మీ సంబంధం ఈ సమయంలో మరింత లోతుగా మారుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం, వారి భావోద్వేగ అవసరాలు మీ దృష్టికి వస్తాయి. గతంలో మీరు గమనించని కొన్ని విషయాలు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతాయి. వారి మాటల్లోని ఆందోళన, ప్రేమ, బాధ్యతాభావం మీకు స్పష్టంగా అనిపిస్తుంది. మీరు చూపించే చిన్న శ్రద్ధ, ఒక మాట, ఒక సహాయం వారికి ఎంతో సాంత్వననిస్తుంది. ఈ సమయంలో మీరు కుటుంబానికి ఎంత ముఖ్యమైన వ్యక్తివో మీకే అర్థమవుతుంది. జీవిత సంభాసంతో ఉన్న సంబంధంలో ఈ కాలం ఒక పరీక్షలా ఉంటుంది. చిన్న విషయాలపై మనస్పర్ధలు రావచ్చు. మాటలు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితులు ఉండొచ్చు. కానీ ఇవన్నీ శాశ్వతమైనవి కావు. మీరు ఓర్పుతో శాంతంగా మాట్లాడితే పరిస్థితులు పరిష్కారమవుతాయి. మీ భాగస్వామి మీ నుంచి ఆశించే విషయం ప్రేమ కంటే ఎక్కువగా అర్థం చేసుకోవడమే. ఆ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మీ బంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో ఇగోను పక్కన పెట్టడం చాలా అవసరం. ప్రేమ సంబంధాల్లో ఉన్న ధనస్సు రాశివారికి ఈ దశ చాలా సున్నితమైనది. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న మాట కూడా గుండెను తాకేలా ఉంటుంది. మీరు మీ ప్రేమను నిరూపించుకోవాల్సిన పరిస్థితులు రావచ్చు. అయితే అనుమానాలకు, అనవసర భయాలకు చోటివ్వకండి. స్పష్టత, నిజాయితీ ఉంటే ప్రేమ మరింత లోతుగా మారుతుంది. పెళ్లి విషయాల్లో ఉన్నవారికి కుటుంబ సభ్యులతో చర్చలు మొదలయ్యే అవకాశం ఉంది. సోదరులు, సోదరీమణులతో ఉన్న సంబంధాల్లో కూడా మార్పులు కనిపిస్తాయి. గతంలో ఉన్న దూరం తగ్గుతుంది. ఒకరికొకరు సహాయం చేసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబ బాధ్యతలు పంచుకోవాల్సిన సమయం ఇది. మీరు ఒక్కరే అన్నీ భరించాల్సిన అవసరం లేదని, కుటుంబం మీతో ఉందని మీరు అనుభూతి చెందుతారు. ఈ అనుభూతి మీకు మానసికంగా చాలా బలాన్నిస్తుంది. మొత్తంగా టాపిక్ 7 సూచిస్తున్నదేమిటంటే, ఈ కాలం ధనస్సు రాశి వారికి సంబంధాలను సరిదిద్దుకునే అవకాశం ఇస్తుంది. మీరు చూపించే ఓర్పు, ప్రేమ, అర్థం చేసుకునే మనస్సు మీ కుటుంబాన్ని ఒకే తాటిపై తీసుకువస్తుంది. సంబంధాల్లో విజయమంటే ఎదుటివారిని మార్చడం కాదు, మనమే కొంత మారడమనే సత్యం ఈ సమయంలో మీకు స్పష్టంగా అర్థమవుతుంది.
శక్తివంతమైన పరిహారాలు, మంత్రశక్తి, భవిష్యత్తు దిశ. ధనస్సు రాశివారికి ఆధ్యాత్మిక రక్షణ. ధనస్సు రాశివారు ఈ 4 రోజుల కాలంలో పరిహారాలు అంటే కేవలం భయంతో చేసే క్రియలు కాదు. అవి మీలోని శక్తిని మేల్కొలిపే సాధనాలు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు శాశ్వత పరిష్కారం బయటలేదు, అది మీలోనే ఉంది. కాని ఆ శక్తిని మేల్కొలిపేందుకు ఆధ్యాత్మిక మార్గం అవసరం. ఈ సమయంలో మీకు అత్యంత అనుకూలమైన మంత్రం ఓం గురవే నమః. ఈ మంత్రం గురుగ్రహ శక్తిని బలపరుస్తుంది. గురుగ్రహం బలంగా ఉన్నప్పుడు ధనస్సు రాశివారు జీవితంలో దారి తప్పరు.
ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తరువాత ప్రశాంతంగా కూర్చుని ఈ మంత్రాన్ని కనీసం 11 సార్లు జపిస్తే మీ మనసులో ఉన్న భయాలు నెమ్మదిగా తగ్గుతాయి. 21 సార్లు జపిస్తే మీ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. మీరు ఎంత భక్తితో చేస్తారో అంతే ఫలితం ఉంటుంది. ఇందులో ఎలాంటి అతిశాస్త్రం లేదు. ఇది మీ మనస్సును క్రమబద్ధం చేసే ప్రక్రియ. గురువారం రోజు ప్రత్యేకంగా అరటి చెట్టుకు నీరు పోయడం, పసుపు రంగు పూలను సమర్పించడం చాలా మంచిది. ఇది మీలోని అహంకారాన్ని తగ్గించి వినయాన్ని పెంచుతుంది. వినయం ఉన్నచోటే నిజమైన అదృష్టం నిలుస్తుంది. అలాగే వీలైతే గురువారం రోజు ఎవరికైనా పసుపు బట్టలు, పసుపు కందులు లేదా పసుపు రంగు తినుబండారాలు దానం చేయడం వల్ల మీ కర్మబంధాలు తేలికపడతాయి. శనివారం రోజు మీరు చేసిన చిన్న సేవ కూడా చాలా శక్తివంతంగా మారుతుంది. వృద్ధులకు సహాయం చేయడం, పేదలకు ఆహారమివ్వడం, కష్టంలో ఉన్నవారిని ఓదార్చడం మీ జీవితంలో ఉన్న అడ్డంకులను మౌనంగా తొలగిస్తుంది. శని మీను భయపెట్టడానికి కాదు, మీను శక్తివంతంగా మార్చడానికి వస్తాడు. మీరు న్యాయంగా ఉన్నంతకాలం శని మీకు రక్షణగా నిలుస్తాడు. భవిష్యత్తు దిశ గురించి మాట్లాడితే ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక బీజం లాంటివి. ఇప్పుడు మీరు వేసే ఆలోచన, తీసుకునే నిర్ణయం రాబోయే నెలల్లో ఫలంగా మారుతుంది. కాబట్టి నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. ధనస్సు రాశివారు ఎప్పుడూ పడిపోయినా మళ్లీ లేచే శక్తి మీ రక్తంలోనే ఉంది. ఈ సమయంలో మీరు చూపించే ధైర్యం, క్రమశిక్షణ, భక్తి రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయి. ఇప్పటివరకు మీరు విన్న ఈ రాశిఫలాలు మీ మనస్సుకు స్పష్టతనిచ్చాయని, మీ భవిష్యత్తుపై ఒక నమ్మకాన్ని కలిగించాయని నేను విశ్వసిస్తున్నాను. ఈ జనవరి 21 నుంచి 24 వరకు ఈ 4 రోజులు మీ జీవితంలో కొత్త ఆలోచనలకు, సరైన నిర్ణయాలకు, దైవ అనుగ్రహానికి మార్గం వేసే రోజులు. మీరు ఓర్పుతో, విశ్వాసంతో ముందుకు సాగితే గ్రహాలు తప్పకుండా మీకు అనుకూలంగా స్పందిస్తాయి. గుర్తుంచుకోండి, ధనస్సు రాశివారు ఎప్పుడూ ఓడిపోయేవారు కాదు. పడినా మళ్లీ లేచే శక్తి మీ రక్తంలోనే ఉంది. ఈ సమయంలో మీరు చూపించే ధైర్యం, క్రమశిక్షణ, భక్తి రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, ధనస్సు రాశివారితో షేర్ చేయండి. ఇలాంటి ఖచ్చితమైన, శక్తివంతమైన రాశిఫలాల కోసం brahmasutram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, విజయాలు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మరో శుభమైన జ్యోతిష్య విశ్లేషణతో కలుద్దాం.